Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో వడ్డిపల్లి మార్కెట్ టమాటా ధరలు అలాగే పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. వడ్డిపల్లిలోను పదహైదు కిలోల బాక్సే, పర్ పలమనేరులోను పదహైదు కిలోల బాక్సులే. ఈ అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఏడో తారీఖున మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ఫస్ట్ అయితే కనుక వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్లో ధరలు అయితే కొద్దిగా డౌన్ అయినాయి. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ త్రీ గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్ వడ్డిపల్లి మార్కెట్లో. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక ఎనభై రూపాయల నుంచి తొంభై రూపాయలు, వంద, నూట ముప్పై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన యాలంపాట్లో నూట ముప్పై రూపాయలు టాప్ ధర. రేటు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. అలాగే పలమనేర్ మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది పలమనేర్ మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు పలమనేర్ మార్కెట్ నూట యాభై టాప్ ధర. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోలు ఇంకా ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. అలాగే మన వీడియోకి తప్పకుండా లైక్ ఇచ్చి వీడియో చూసారంటే మన వీడియో ఇంకొంచెం ముందుకెళ్తుంది. Okay friends, thank you.